జరగని విషయాన్నే నువ్వు జీవితాంతం తలుచుకుంటూ ఉంటావా? జరిగే వీలున్న విషయాన్ని కొంచెమైనా తలుచుకోవాలి. నువ్వు పడుతున్న కష్టం గురించి నాకు బాగా తెలుసు. కాని నీ ఒక్కడికే కాదుగా, ఇక్కడ అందరికీ ఎన్నో కష్టాలున్నాయి. ఆ పువ్వుల్ని చూడు, అవన్నీ ప్రతిరోజు నీకోసమే పూస్తున్నాయి. ఎన్నో కాయలు, ఎన్నో రుచికరమైన పళ్ళు, ఇవన్నీ కూడా నిన్ను సంతోషపెట్టడానికే ఉన్నాయి. కాని ఇవేవీ నీకు కనిపించడం లేదు. చెప్పు, వీటి గురించి ఎప్పుడైనా ఆలోచించావా? ఈ ప్రకృతి నీకోసమే సృష్టించబడింది. నువ్వు కళ్ళు మూసుకుంటే ఎలా కనిపిస్తుంది? నువ్వు ఓడిపోతూ ఉన్నావు. ఈ లోకం చేతిలో కాదు, నీలో ఉన్న భయం చేతిలో. చూడురానా, మనల్ని ఓడించే ఆలోచనలను ఏ కారణంగానూ మన మనసులో ఉండనివ్వకూడదు. ఈ శరీరం వ్యాధితో పోరాడుతున్నప్పుడు నీ మనసు సహకరిస్తేనేగా గెలుస్తుంది. నువ్వు నన్ను అద్భుతం జరిపించండి అని అడిగావు కదా, ఆ అద్భుతం కొద్ది రోజుల్లో తానుగా జరగబోతోంది. దాన్ని నువ్వే జరిపించబోతున్నావు.
మీరు చెప్తుంటే నా మనసుకు ఓదార్పుగా ఉంది సాయి. ఇదే మీ నోట వినాలని ఆశపడుతున్నాను. ఒకే ఒక్కసారి మీ నోటితో చెప్పండి, నాకు నయం అవుతుంది కదా.
చూడు రాణా, ఇది నీ ఒక్కడికి పెట్టిన పరీక్ష కాదు, నమ్మకానికి పెట్టిన పరీక్ష. ఓర్పుగా ఉంటే దేన్నైనా మనం సాధించొచ్చు. జరగబోయే పరీక్షలో ఇది తప్పకుండా గెలుస్తుంది రాణా. నీ కళ్ళు మూసుకుని నమ్మకంతో తలుచుకో, నీ వ్యాధి నయమవుతుందని. తొందరలోనే నువ్వు మునుపటి రాణావవుతావు.
సాయి, సాయి, సాయి.